కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ నిర్మాణానికి ఇరవై ఐదేళ్ల కిందట రైతుల నుంచి సేకరించిన భూమిని జిల్లా కలెక్టర్ స్వాధీనం చేసుకోవాలని ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు అన్నారు. వైనతేయ నదిపై బాడుస్కూర్ వద్ద నిర్మాణ దశలో ఉన్న రైల్వే లైన్ పనులను కోనసీమ రైల్వే సాధన సమితితో కలిసి ఆయన పరిశీలించారు.
ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ల్యాండ్ ఎక్వైర్ చేసి రైల్వే వారికి ఈ భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసేసిన తర్వాత మరి ఇండియన్ రైల్వేస్ యాక్ట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి ఈ భూములు అమ్మిన వారికి చెందవు. అదంతా కూడా లీగల్గా not valid. British వారి టైంలోనే రైల్వే వారు ఎప్పుడు భూమి ఎక్వైర్ చేసినా కూడా రాబోయే వంద సంవత్సరాల్లో ఎంత డెవలప్ అవుతుందో తెలుసుకుని పది పదిహేను లైన్లు సరిపడినటువంటి మరి భూమిని ఎక్వైర్ చేస్తారు. ఇప్పుడు వచ్చి ఈ ల్యాండ్ లార్డ్స్ అంతా కూడా ఈ భూమిలో మాకు కంపెన్సేషన్ పెంచాలని ఈ ప్రాజెక్ట్ని నిలుపుదల చేయడం చాలా అన్యాయం. ఇప్పటికే అన్ని నదుల మీద సుమారు వంద పైబడి పిల్లర్స్ అన్నీ అయిపోయి ఇంక జస్ట్ పైన ఒక ట్రాక్ మాత్రమే నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. ఆ ట్రాక్ కూడా అమలాపురం వరకు ఏ విధమైన అభ్యంతరాలు లేవు. కానీ అమలాపురంలో ఉన్నటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ వారు ఇక్కడ అబ్నార్మల్గా మూడు కోట్లు నాలుగు కోట్లకి ల్యాండ్ ధర పెరిగింది కాబట్టి మళ్ళా ముందుసారి చించినాడ దగ్గర కొంతమందిని అడ్డుపెట్టి కొత్తగా అలైన్మెంట్ చేయాలని చెప్పి ఒక ఆర్ ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిపోయిన అవినీతి అధికారులను అడ్డుపెట్టుకొని ఈ అలైన్మెంట్ మేము చేయలేము, ఇందులో ఆల్రెడీ నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు భవనాలు కట్టేశారు కాబట్టి మీరు కొత్తగా సర్వే చేసుకోండి అని చెప్పి చెప్పడం కూడా చాలా హాస్యాస్పదం. ఈ విషయాన్ని మేము మరి ఆర్టీఐ యాక్ట్ ద్వారా అడిగితే ఇది ఇంపాసిబుల్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఈవేళ అమలాపురం వరకు రైల్వేలను ఒక సంవత్సరం లోపల రావడానికి చాలా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఏ విధమైనటువంటి మరి పిల్లర్స్ కట్టవలసిన అవసరం లేదు, ట్రాక్ ఒకటి నిర్మాణం చేయవలసిన అవసరం ఉందని మరి ఈ ప్రాజెక్ట్ నెట్టుకెళ్ళి సాగర్మాలలో కలపడం కూడా మా అందరికీ కూడా తీవ్రమైన అభ్యంతరం తెలియజేస్తున్నామని తక్షణం ఈ ల్యాండ్స్ అన్నీ కూడా కలెక్టర్ గారిని స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద మరి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టవలసింది కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే.